ఒకసారి తీస్తే పెట్టుకోరాదా రోజు?
దీక్ష విరమణకు విచ్చేసి సంఘీభావం ప్రకటించినటువంటి అఖిల చనిపోయినటువంటి సందర్భంలో సదుద్దేశంతో వారి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ నిరసన దీక్షలో భాగంగా ఈరోజు దీక్షా శిబిరం వద్ద వారి మృతికి సంతాపం తెలియజేస్తూ ఉన్నాం. జర్నలిస్టులు అంటేనే ఆర్థిక పరిస్థితితోని కేవలం వార్తలు, వ్యవహారము తప్ప మరో లోకం తెలియనటువంటి పరిస్థితుల్లో గుడ్డిగా వ్యక్తులను నమ్మి మోసపోయి చివరికి తన ప్రాణాలను కోల్పోయినటువంటి శ్రీ మదనయ్య గారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనసారా కోరుకుంటూ అందరూ రెండు నిమిషాలు ఆయన ఆత్మశాంతికి మౌనం పాటించాల్సిందిగా కోరుతా ఉన్నాం. జోహార్ కామ్రేడ్ నాయని మదనయ్య, జోహార్ కామ్రేడ్ నాయని మదనయ్య. జర్నలిస్టుల ఐక్యత. జర్న వి వన్ వి వన్.